గత కొద్ది రోజులు 2-3 చోట్ల జరిగిన సంఘటనలు, ఈరోజు చాలా చోట్ల జరిగిన సంఘటనలు అన్నయ్య Chiranjeevi గారికి మిగతా అందరికీ ఎంతో మనస్తాపాన్ని కలిగించాయి. అన్నయ్య అభిమానిగా మీలో ఒకటిగా మీ బాధను నేను అర్థం చేసుకుంటూ నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటి, దయచేసి వీటన్నిటిని ఆపాల్సింది మిమ్మల్ని కోరుతున్నాను. అన్నయ్య మాటగా నేను చెప్పేది ఒకటి, మిమ్మల్ని ఎవరు ఉద్రేకపరిచిన ప్రతిస్పందించకండి. మీ అమూల్యమైన కాలాన్ని, శక్తిని ఎప్పుడు 10 మంది మంచి కోసం ఉపయోగించిన అన్నయ్య తరఫున మరోసారి మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
పిల్లల ఇష్టాలకు మేము ఎప్పుడూ విలువనిచ్చేవాళ్ళమే. అయితే మేజర్ అయిన శ్రీజ సడన్ గా తీసుకున్న నిర్ణయానికి మేము షాక్ అయిన మాట నిజం. కానీ వాస్తవంలోకి వచ్చి ఆలోచించిన తర్వాత శ్రీజ సుఖ సంతోషాలే మాకు ప్రధానం, అదే మాకు ముఖ్యం. మా కుటుంబ సభ్యులందరం అదే కోరుకుంటున్నాం. అమ్మా స్వీటీ, నువ్వు ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలి, నీ సంతోషమే మా సంతోషం. ప్లీజ్. నా కుటుంబ సభ్యులతో పాటు ఈ సంఘటన పట్ల ఆవేదన చెందిన నా శ్రేయోభిలాషులందరినీ నేను ఒకటే కోరుకుంటున్నాను, మీ ఆశీస్సులు నా బిడ్డకు కావాలి, అదే తనకు శ్రీరామరక్ష.
గత కొద్ది రోజులు 2-3 చోట్ల జరిగిన సంఘటనలు, ఈరోజు చాలా చోట్ల జరిగిన సంఘటనలు అన్నయ్య Chiranjeevi గారికి మిగతా అందరికీ ఎంతో మనస్తాపాన్ని కలిగించాయి. అన్నయ్య అభిమానిగా మీలో ఒకటిగా మీ బాధను నేను అర్థం చేసుకుంటూ నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటి, దయచేసి వీటన్నిటిని ఆపాల్సింది మిమ్మల్ని కోరుతున్నాను. అన్నయ్య మాటగా నేను చెప్పేది ఒకటి, మిమ్మల్ని ఎవరు ఉద్రేకపరిచిన ప్రతిస్పందించకండి. మీ అమూల్యమైన కాలాన్ని, శక్తిని ఎప్పుడు 10 మంది మంచి కోసం ఉపయోగించిన అన్నయ్య తరఫున మరోసారి మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
పిల్లల ఇష్టాలకు మేము ఎప్పుడూ విలువనిచ్చేవాళ్ళమే. అయితే మేజర్ అయిన శ్రీజ సడన్ గా తీసుకున్న నిర్ణయానికి మేము షాక్ అయిన మాట నిజం. కానీ వాస్తవంలోకి వచ్చి ఆలోచించిన తర్వాత శ్రీజ సుఖ సంతోషాలే మాకు ప్రధానం, అదే మాకు ముఖ్యం. మా కుటుంబ సభ్యులందరం అదే కోరుకుంటున్నాం. అమ్మా స్వీటీ, నువ్వు ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలి, నీ సంతోషమే మా సంతోషం. ప్లీజ్. నా కుటుంబ సభ్యులతో పాటు ఈ సంఘటన పట్ల ఆవేదన చెందిన నా శ్రేయోభిలాషులందరినీ నేను ఒకటే కోరుకుంటున్నాను, మీ ఆశీస్సులు నా బిడ్డకు కావాలి, అదే తనకు శ్రీరామరక్ష.